కొత్త ఇల్లు కొనే వారికి vastu tips ఇవి పాటిస్తే సంపద, శ్రేయస్సు, సంతోషం మీ సొంతం. ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ సొంతంగా ఇల్లు నిర్మించుకోవాలని ఆలోచిస్తున్నారు. రియల్ ఎస్టేట్ డెవలప్మెంట్తో చాలా మంది నగరాల్లో, పట్టణాల్లో స్థలాలు కొని ఇల్లు కట్టుకుంటున్నారు. అయితే కొత్త ఇల్లు vastu ప్రకారం ఉండేలా చూసుకోవాలి. కొత్త ఇల్లు కడుతున్నా, ఇప్పటికే నిర్మించినవి కొనాలనుకున్నా సరే vastu సూచనలను పరిగణనలోకి తీసుకోవడం మంచిది. vastu శాస్త్రం ప్రకారం ఇల్లు నిర్మించుకుంటే మీతో పాటు మీ కుటుంబ సభ్యులు ప్రశాంతమైన, ఆరోగ్యకరమైన జీవితాన్ని గడపవచ్చు. వీటిని పట్టించుకోకపోతే ఆర్థిక నష్టాలు, కుటుంబ వివాదాలు, ఇబ్బందులు ఎదురుకావచ్చు. మీరు కొత్త ఇంటిని కొనుగోలు చేయాలనుకుంటే తప్పక పరిశీలించాల్సిన, పాటించాల్సిన vastu చిట్కాలు కొన్ని ఉన్నాయి. అవేంటంటే ప్లాట్ షేప్. మీరు ఇల్లు నిర్మించే ప్లాట్ షేప్ కూడా ముఖ్యమేనని vastu చెబుతోంది. సిమెట్రికల్ ప్లాట్లో కట్టిన ఇంటిని కొనుగోలు చేయండి. vastu ప్రకారం చతురస్రాకారపు ప్లాట్లు మంచివి. దీర్ఘచతురస్రాకార ప్లాట్లు సెకండ్ బెస్ట్ ఆప్షన్. అయితే వీటి పొడవు, వెడల్పు నిష్పత్తి రెండు ఒకటిగా ఉండాలి. పొడవుగా ఉండే భాగం తూర్పు వైపు ఉండాలి. ముందు భాగంలో ఇరుకుగా, వెనుక వైపు వెడల్పుగా ఉండే గోముఖాకార ప్లాట్లు మరీ మంచివి. ఇవి తప్ప ఇతర షేప్స్లో ఉన్న ప్లాట్లలో నిర్మించిన ఇళ్లు నివాసానికి మంచివి కాదు. మెయిన్ ఎంట్రన్స్, ఇంటి ప్రధాన ద్వారానికి అడ్డంగా చెట్లు, నీటి తొట్టెలు, నిర్మాణాలు, ఇతర అడ్డంకులు ఉండకూడదు. ఇలాంటి అడ్డంకులు ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవాహానికి ఆటంకం కలిగిస్తాయి, ఇంటికి దురదృష్టాన్ని తెస్తాయి. అలాగే ఇంటికి వీధి పోటు లేకుండా చూసుకోండి. వెంటిలేషన్, ఇంట్లోకి సూర్యకాంతి నేరుగా వచ్చేలా ఏర్పాట్లు ఉండాలి. గాలి సరిగా ప్రసరించాలి. vastu ప్రకారం సరైన లైటింగ్ లేదా వెంటిలేషన్ లేని ఇంట్లో నెగటివ్ ఎనర్జీ ఉంటుంది. అందుకే ఎల్లప్పుడూ వెలుతురు, గాలి స్వేచ్ఛగా ప్రవహించే ఇంటిని కొనండి. కొత్తది నిర్మించిన ఈ విషయాలు గుర్తుపెట్టుకోండి. వంటగది vastu ప్రకారం వంటగదికి అధిపతి అన్నపూర్ణదేవి. ఇంట్లో కిచెన్ ఆగ్నేయ దిశలో ఉంచాలని vastu శాస్త్రం సిఫార్సు చేస్తోంది. ఇతర దిశలలో వంటగది ఉండకూడదు. ఎందుకంటే ఇది కుటుంబంలో ఇబ్బందులు, ఆర్థిక సమస్యలకు కారణం అవుతుంది. ఉత్తర దిశ vastu శాస్త్రం ప్రకారం ఉత్తర దిశను సంపద, శ్రేయస్సును సూచించే కుబేరుని నిలయంగా పరిగణిస్తారు. అందుకే ఇల్లు నార్త్ ఫేస్ కి ఉండేలా జాగ్రత్త పడాలి. పూజ గది ఉత్తరం లేదా ఈశాన్యంలో ఉండాలి. ఇతర దిశలో పూజ గది ఉండకూడదు. టాయిలెట్ ప్లేస్మెంట్ వాస్తులో టాయిలెట్ల ప్లేస్మెంట్ చాలా ముఖ్యమైనది. మరుగుదొడ్డి పశ్చిమ దిశలో ఉండటం మంచిది. ఇవి వేరే దిశలో ఉంటే vastu దోషానికి కారణం అవుతుంది. ఇంటికి నెగటివ్ ఎనర్జీని ఆకర్షిస్తుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.